నమస్తే అండి, welcome to my channel Vijay Lokesh cooking vlogs. ఈరోజు మనము ఇడ్లీ ఇడ్లీ అనేది యా బియ్యంతో కొలుచుకుంటే ఇడ్లీ అనేది సాఫ్ట్గా బాగా వస్తుందో చూద్దామండి. నేను ఇది ఇడ్లీ రైస్ అండి, ఇది వచ్చి ఇడ్లీ రైసు. మీరు దీని బదులుగా రేషన్ బియ్యం కానీ తీసుకోవచ్చు. ఇడ్లీ అనేది సాఫ్ట్గా బాగా వస్తుంది అనమాట. నేను ఇడ్లీ రైస్ తీసుకుంటున్నాను. ఇది ఒక నాలుగు గ్లాస్ దాకా ఇడ్లీ రైస్ తీసుకోవాలి. నార్మల్ రైస్తో కూడా ఇడ్లీ ఎలా చేయాలో కూడా వీడియో పెడతానండి. ఇలాంటి ఒక బౌల్ తీసుకోవాలి. దీనిలోకి నాలుగు గ్లాసుల బియ్యంని ఇలా కొలిచి తీసుకోవాలండి. మీరు యా గ్లా గ్లాసులో అయితే కొలిచి తీసుకుంటారో ఒక పొడవాటి గ్లాస్ అయినా స్మాల్ గ్లాసులో అయినా కొలిచి తీసుకోవచ్చు. చూడండి, నాలుగు గ్లాసులు అయిందండి. దీన్ని వాష్ చేసి బాగా కడిగి తీసుకోవాలి. ఇందులోకి ఇలా మూడు సార్లు కడిగి తీసుకున్నానండి. ఇందులోకి కొద్దిగా మినపప్పు వేసుకోవాలి. అలాగే మెంతులు ఒక స్పూన్ వేసుకోవాలండి. మెంతులు ఇది దోశకి అయినా చాలా కలర్ఫుల్గా వస్తుంది, జీర్ణాశయం కూడా ఉపశమనం అవుతుంది. అందువల్ల వన్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మనం నీళ్ళు వేసుకోవాలండి. మీరు వేడి నీళ్ళైనా పోసుకోవచ్చు త్వరగా నానాలంటే, లేకపోతే చన్నీళ్ళైనా పోసుకోవచ్చండి. ఇది వచ్చి మూత పెట్టుకొని మూత పెట్టుకొని మనము ఇది పక్కన పెట్టుకోవాలి. ఇలాగా ఉన్న ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్ తీసుకున్న తర్వాత ఏ గ్లాస్తో మనం రైస్ కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఉద్దిపప్పు వేసుకోవాలండి. ఉద్దిపప్పు ఒక గ్లాస్ వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఈ ఉద్దిపప్పు కూడా వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఫుల్ మునిగేలాగా నీళ్ళు పోసుకొని దీన్ని ప్లేట్ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక ఎనిమిది గంట ఎనిమిది గంటల సేపు బాగా నానాలండి. అప్పుడే ఇడ్లీలు ఇడ్లీ దోశ సాఫ్ట్గా బాగా వస్తుంది. చూడండి, బియ్యము ఎనిమిది గంటల తర్వాత బాగా నానింది బియ్యము. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఉద్దిబలు కూడా బాగా నానింది చూడండి. ఇలా రెండు ముక్కలు అయితే నానినట్టు. ఇది వచ్చి అటుకులు అండి. మనము రైస్ కూడా వేసుకోవచ్చు, నైట్ మిగిలిపోయిన అన్నం కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇడ్లీ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇది అటుకులు ఒక పది నిమిషాల ముందు నానబెట్టేస్తే ఇలా బాగా నానిపోతుంది. నేను గ్రైండ్లో వేసుకుంటున్నాను. గ్రైండ్లో వేసుకుంటే సాఫ్ట్గా బాగా వస్తుంది. నేను బటర్ఫ్లై గ్రైండ్ తీసుకున్నానండి. మీరు గ్రైండర్ లేకపోతే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ముందుగా అయితే మనము రైస్ గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా మనము గరిటెతో వేసుకోవాలండి. బాగా నున్నగా కాకపోయినా మీకు కావాల్సింది ఎంత కావాలో అలా చేసుకోవచ్చు. ఇక్కడ పైన ట్యాప్ లాగా చెప్తున్నారు కదండి, దాన్ని ఇలా ఫుల్గా టైట్ చేసామంటే చాలా నున్నగా అయిపోతుంది ఇడ్లీ పిండి. లేకపోతే మీకు కొద్దిగా బరగ్ కావాలంటే కొద్దిగా బరగ్ కావాలంటే ఇలా లూజ్ చేసుకున్నామంటే బరగ్గా అవుతుంది. దీన్ని టైట్ చేసామంటే చాలా సాఫ్ట్గా మెత్తగా కావాలంటే మెత్తగా వస్తుంది. పిండి అనేది టైట్గా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు అండి. వాటర్ వేసుకో కొద్దిగా వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. కొద్దిగా వేసుకుంటే ఇడ్లీకి దోశకి బాగుంటుంది కలుపుకోవడానికి. మరీ ఎక్కువగా నీళ్ళు వేసిస్తే ఈ దోశ దోశలాగా వేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇలా ఇది బరకగా అయింది. ఇలా బరకగా అయితే చాలండి, ఇడ్లీ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు మనము దీన్ని ఒక వేరే బౌల్ వేసుకోవాలి. అంతా చేత్తోనే వేసుకోవచ్చు మీరు, లేకపోతే ఇలాంటి గరిటెతో అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇలా మెల్లగా వేసుకోవచ్చు, చాలా బాగా వచ్చేస్తుంది. వేసాక ఇప్పుడు ఉద్దిపప్పు వేసుకోవాలండి. అంతా ఒకేసారి వేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అంటే బియ్యం వస్తనిగా వేసుకో సపరేట్గా వేసుకోవాలి. ఈ ఉద్దిపప్పు అనేది సపరేట్గా వేసుకుంటేనే బాగా మ్యాష్ అవుతుంది. అలాగే నానబెట్టుకున్న అటుకులు కూడా వేసుకోవాలి. చూడండి, ఇది చాలా మెత్తగా సాఫ్ట్గా అయిపోయింది. ఇక ఈ గ్రైండర్ని ఆఫ్ చేసేసి ఇవంతా తీసేసి ఆ తర్వాత ఇందులో ఉన్న పిండినంతా ఒక బౌల్లోకి తీసుకోవచ్చు. ఇలా ఆఫ్ చేసి ఇందులో ఉన్న పిండినంతా ఒక బౌల్లో తీసుకోవాలి. పిండి అంతా ఇలా కలిపేసి మనం చేతితో కలుపుకోవచ్చు, ఇలా గరిటెతో కలుపుకోవచ్చు అండి. చూడండి, పిండి అనేది ఇలా ఎంత చక్కగా ఉంటే ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి.
ఈ పిండిని మార్నింగ్ చూద్దామండి. చూడండి, పిండి అనేది ఎంత బాగా పులిసిందో. ఇప్పుడు మనం ఇడ్లీ చేసుకోవాలి. మీకు పిండి ఎంత కావాలంత కావాలో ఎంత తీసుకొని ఒక బౌల్లో తీసుకొని దాంతో ఉప్పు కొంచెం కలుపుకున్న తర్వాత ఆ పిండిని కొద్దిగా టిఫిన్ బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా తీసుకోవచ్చండి, పులవకుండా ఉంటుంది ఈ ఈ క్వాంటిటీలో చేస్తే. ఇలా కలిపి పెట్టుకో ఉప్పేసి కలిపి పెట్టుకోవాలి ఇలాగా. తర్వాత మూత ఉంటుంది కదా, దానికి నూనె అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఇడ్లీ అనేది పోసి పెట్టుకోవాలి, పిండి పోసి పెట్టాలి.
నాడికారన్.
ఇలా పోసుకోవాలి, చాలా ఎక్కువ కాకుండా ఇలా మీడియంగా పోసుకోవాలని. సారీ, ఉడికిందే ఇడ్లీ ఉడికిందే లేదో చూ చూడాలండి. ఇలాంటి ఇలాంటి స్టిక్ తీసుకోవాలి. తీసుకొని ఇలా గుచ్చి చూడాలండి. ఇలా గుచ్చి చూసామంటే చూడండి అతుక్కోకుండా వచ్చింది. ఇప్పుడు ఉడికిపోయినట్టు. దీన్ని తీసి ఒక పక్కన ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేయాలి. చూడండి, ఇడ్లీలు అనేది సాఫ్ట్గా బాగుంది. చూడండి, అంతే అండి, ఇడ్లీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇలా చేసుకున్నారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank for watching video.